Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకోయేటువంటి టాపిక్ ఎస్ఎల్ఈ అంటాము, సిస్టమిక్ ల్యూపస్ ఎరిథమెటోసిస్. లూపస్ అంటే తోడేలు. మన శరీరంలో ఒక తోడేల్లాగా ఒక వ్యాధి స్ప్రెడ్ అవ్వడం, అంటే కనబడకుండా దాడి చేయడం అనేటువంటి లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఆ లక్షణంకి సంబంధించినటువంటి డిసీజే ఎస్ఎల్ఈ డిసీజ్గా మనం చెప్పుకుంటాం. ఈ డిసీజ్ ఏంటంటే ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్గా మనం చెప్పుకుంటాం. అంటే శరీరంలో తట్టుకునే శక్తి బాగా తగ్గడం మూలంగా వచ్చేటువంటి ఒక రకమైనటువంటి వ్యాధి. కొద్దిసేపు కీళ్లవాతంలాగా అనిపిస్తుంది, కొద్దిసేపు కండరాలకు సంబంధించిన అంశంగా, కొద్దిసేపు ఆయాసంగా అనిపిస్తుంది. అంటే అనుక్షణం దాని రూపాంతరం మారుతూ వస్తుంది. ఫలానా ఇప్పుడు మనకు కీళ్లవాతం ఉందంటే కీళ్లకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఓ గ్యాస్ట్రిక్ డిజార్డర్ అయితే గ్యాస్ట్రిక్కి మాత్రమే పరిమితమై ఉంటుంది, అంటే తేన్పులు, కడుపు ఉబ్బరంలాగా ఉంటుంది. ఇది అలా కాదు, శరీరంలో ప్రతి వ్యవస్థ పైన కూడా ఈ ఇంపాక్ట్ అనేది కనిపిస్తుంది. కొన్ని ముఖ్యమైనటువంటి లక్షణాలు మనం చెప్పుకుందాం. మార్నింగ్ లేవగానే ప్రతి జాయింట్లో ఉండేటువంటి అన్ని జాయింట్స్ కూడా స్టిఫ్గా ఉంటాయి. దీన్ని మార్నింగ్ స్టిఫ్నెస్ ఆఫ్ జాయింట్స్ అంటాం. ఉదయం లేవగానే ఒక ఇరవై నిమిషాలు అరగంట పాటు వేళ్ళు కాళ్ళు కదిలిపోయేందుకు చాలా ఇబ్బందిగా ఉండడము, బాగా లేజీగా ఉండడం, బాగా లేజినెస్, డల్గా ఉండడం, నిస్సత్తుగా ఉండడం, నీరసంగా ఉండడం, జుట్టు అధికంగా రాలడము, ఆకలి మందగించడము, ఛాతీలో నొప్పి, నోటిలో పుండ్లు ఏర్పడడం, కండరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, మలబద్ధకము, ఇలా ఒకదాంతో ఒకటికి సంబంధం లేకుండా వచ్చేటువంటి డిజార్డరే ఈ ఎస్ఎల్ఈ డిజార్డర్. పోనీ ఇంతవరకేనండి, అవయవాల వరకేనా అంటే అలా కాదు, చర్మం పైన కూడా దీని ఇంపాక్ట్ ఉంటుంది. చర్మం పైన మనం ఎండకు వెళ్ళగానే ఫోటోడర్మటైటిస్ అనేటువంటి లక్షణం, అంటే కొంచెం ఎండకు వెళ్ళగానే చర్మం ఎలర్జీకి గురవుతుంది. దురద, మంట, చర్మం పైన ర్యాషెస్ ఏర్పడడం. ముఖ్యంగా చర్మం పైన ర్యాష్ అనేది బటర్ఫ్లై ఆకారంలో ముక్కుకు చుట్టూరా, ముక్కుకు ఇరుపక్కల కూడా బటర్ఫ్లై రెక్కల ఆకారంలాగా, బటర్ఫ్లై రెక్కల ఆకారంలాగా ఈ ముక్కుకు ఇరుపక్కల ర్యాష్ అనేది ఏర్పడుతుంది. అది విపరీతమైనటువంటి దురద, మంట, ఇచ్చింగ్ విపరీతంగా ఉంటుంది, అన్బేరబుల్ ఇచ్చింగ్. అది ఎండకు వెళ్ళినప్పుడు తీవ్రతరంగా ఉంటుంది. ఈ రకమైనటువంటి లక్షణాలు ఎస్ఎల్ఈలో కనిపిస్తాయి. ఇక దీనికి నిర్ధారణ పరీక్షలు ఏ విధంగా ఉంటాయంటే యాంటీ న్యూక్లియర్ యాంటీబాడీస్ టెస్ట్ అనేది చేస్తాము. అలాగే డిఎన్ఏ టెస్ట్ ద్వారా కూడా దీన్ని నిర్ధారణ చేసుకోవచ్చు. అయితే ఎస్ఎల్ఈ ఎందువల్ల వస్తుందనేది సరైనటువంటి ఆధారాలు లేవు. కానీ ఇది డిసీజ్ ఫలానాదా కాదా అని గుర్తించేందుకు మాత్రమే రక్త పరీక్షల ద్వారా నిర్ధారణ చేసుకోవచ్చు. ఇక మనం లక్షణాలు తెలుసుకున్నాం. ఇది ఏ విధంగా మరి ముదురుతుంది అంటే, ఒక వ్యక్తికి ఎస్ఎల్ఈతో ఇంపాక్ట్ అయ్యారు అని గుర్తించేందుకే మనకు చాలా సమయం పడుతుంది. చాలా అంటే కొందరిలో కొన్ని నెలలు, సంవత్సరాలు కూడా పడుతుంది. ఈ నెలలు సంవత్సరాలను ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది అంటే అందుబాటులో డాక్టర్స్ లేకపోవడం మూలంగా, సరైన పరీక్షలు చేయించుకోకపోవడం మూలంగా నొప్పి ఉంటుందండి, అందుకని నొప్పులు వస్తున్నాయి, పెయిన్ కిల్లర్ మాత్రలు వాడుతున్నాం అంటుంటారు. ఆ విధంగా పెయిన్ కిల్లర్ మాత్రలు అధికంగా వాడడం మూలంగా ఇతర ఆర్గన్స్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం అధికంగా కనిపిస్తుంది. సో ఈ ఎస్ఎల్ఈ లక్షణం ఏ విధంగా అంటే కాంప్లికేట్ అవుతుందంటే ఒక ఆరు నెలల వ్యవధి, ఒక ఏడు నెలల వ్యవధి దాటగానే ప్రతి అవయవం పైన, ఉదాహరణకు ఇప్పుడు మనకు లంగ్స్ ఉన్నాయి, లంగ్స్ని కప్పి ఉంచేటువంటి పొర ఉంది, ఆ పొర వాపుకు గురవుతుంది. గుండె ఉంది, ఆ గుండెను కప్పి ఉంచే పొర పొర పెరికార్డియం అంటాము, ఆ పొర వాపుకు గురవుతుంది. అప్పుడు శ్వాస పీల్చుకోవడం ఇబ్బందికరంగా ఉంటుంది, గుండె దడ అధికంగా ఉంటుంది, చెమట్లు అధికంగా వస్తూ ఉంటాయి, ఆయాసం అధికంగా వస్తుంది. అంతెందుకండి, కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని ల్యూపస్ నెఫ్రైటిస్ అంటాము. అంటే కిడ్నీ యొక్క పనితీరు కూడా బాగా తగ్గిపోతుంది. సో వీటికి మాత్రలు రెగ్యులర్గా వాడుతూ వాడుతూ అదుపులో ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక మాత్ర వాడుతున్నప్పటికీ కూడా ఇది ఒక క్షణంలో కంట్రోల్ ఉన్నట్టుగా ఉంటుంది, మళ్ళీ ఒక పదిహేను రోజులు నెల కాగానే మళ్ళీ పెరిగినట్టుగా కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ ఎస్ఎల్ఈని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కిడ్నీల పైన, లివర్ పైన లివర్ పైన ఒకవేళ దాడి చేసినట్లయితే జాండీస్ వచ్చే అవకాశం ఉంటుంది. జాండీస్ రావడము, హీమోలైటిక్ జాండీస్ అంటాం, అంటే హీమోగ్లోబిన్ బాగా పడిపోతుంది, శరీరంలో హీమోగ్లోబిన్ రక్తహీనత అధికమైపోవడం జరుగుతుంది, డబ్ల్యూబీసీ పడిపోతుంది, ప్లేట్లెట్ కణాలు పడిపోతాయి. ఈ విధంగా ఎర్ర రక్త కణాల పైన కూడా ఇంపాక్ట్ పడుతుంది, అన్ని వ్యవస్థలు పాడవుతుంది. ఇక జాగ్రత్తలు ఏంటి అంటే వీటికి రెగ్యులర్గా హోమియోపతి మందులు వాడుకుంటూ విటమిన్ సి అధికంగా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా సిట్రస్ ఫ్రూట్స్, ఆరెంజెస్, మోసంబి, ఆమ్లా ఈ మూడు అధికంగా తీసుకోవాలి. వీటితో పాటుగా కాల్షియం అధికంగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. కాల్షియం సంబంధించిన ఆహార పదార్థాలు చాలా వరకు అందరికీ తెలిసినయే. మిల్క్ కావచ్చు, నువ్వులు ఎక్కువగా రిచ్ సోర్స్ అంటే నువ్వులండి, సోయాబీన్స్ కూడా కొంతమేర మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇవి అధికంగా తీసుకున్నట్లయితే మనం ఈ కండిషన్ని అదుపులో పెట్టుకోవచ్చు, కాంప్లికేట్ కాకుండా కూడా కాపాడుకోవచ్చు. విన్నారు కదా వ్యూవర్స్, మరి రేపటి కార్యక్రమంలో ఇంకో టాపిక్తో, ఇంకో మంచి టాపిక్తో మనం కలుసుకుందాం. Thank you.